Hi viewers, welcome to our channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరండి? సో నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నా వీడియో అయితే ఆలు హార్వెస్టింగ్. ఆలు నేను ఇంట్లో వేసైతే 3 మంత్స్ అవుతుంది. సో 3 మంత్స్ తర్వాత హార్వెస్ట్ చేయొచ్చు అని నేను చదివాను. సో అందుకే ఇవాళ హార్వెస్ట్ చేద్దాం అనుకున్నా. అదే కాక నాకు ఆలు చెట్లు కూడా కొంచెం వాడు పడుతున్నాయి. సో అందుకే టైం అయింది అనేసి అనుకుంటున్నాను. సో ఆలు వచ్చాయా లేదా అయితే నాకు తెలియదు, చూద్దాము. చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకైతే. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel and పక్కనే ఉన్న గంట సింబల్ అయితే కొట్టండి and like our videos and share our videos. ఓకేనా, let's start చేసేద్దాం. సో ఇక్కడైతే చూడండి నా ఆలు చెట్టు ఎలా అయిపోతుందో. సో అంతా వాడిపడుతుంది, అందుకే హార్వెస్ట్ చేస్తుంది. ఇక్కడైతే ఒక ఆలు బయటకు కూడా వచ్చేసింది. సో అందుకే హార్వెస్ట్ చేసేద్దామని అనుకున్నాను. అసలు వచ్చిందో లేదో తెలీదు, చూద్దాం. ఇక్కడైతే రెండే వచ్చాయి. సో ఇక్కడైతే చూడండి, నాకైతే చిన్న ఆలూస్ ఇంతే వచ్చాయి. ఎందుకంటే మేబీ నాకు తెలీదు, నేను దీనికి ఇవ్వాల్సిన పోషకాలు సరిగ్గా ఇవ్వలేకపోయినానేమో, అందుకే సరిగ్గా రాలేదు. సో ఈసారి అయితే నేను ఫెయిల్ అయ్యాను ఇందులో. సో ఈసారి పండిస్తాను ఇంకొకసారి. సో అప్పుడు చూపిస్తాను, అప్పుడు బాగా రావడానికి ట్రై చేస్తాను, మంచిగా కేర్ తీసుకుంటాను. సో అప్పుడు ఇంకోసారి మీకు చూపిస్తాను, ఓకేనా? ఇవాళ నా వీడియో అయితే ఇంతే అండి. సో నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.